వన్ సైడ్ ఉంటుందని ఈయన ఒక దిక్కు పోయిండు. ఇట్లా తలా ఓ దిక్కు పోతే ఆయనవే ఈయనవే కలిసి 8,000 తక్కువైంది లెక్క. కానీ మన అదృష్టం ఏం పోలే, ఎమ్మెల్యే పోతే ఎంపీ ఇచ్చిండు దేవుడు. ఎంపీ ఇస్తే పీసీసీ ప్రెసిడెంట్ వచ్చింది, పీసీసీ ప్రెసిడెంట్ వస్తే ముఖ్యమంత్రి వచ్చిండు. పరమానందే శిష్యులను చూసి ఉంటారు కదా, వాళ్ళు ఏదో చేయబోతే కూడా ఏదో పరమానందే శిష్యుల కథ సినిమా చూడు, వాళ్ళు ఏది వాళ్ళ ఉద్దేశం చెడు ఉండదు, మంచోళ్ళే ఉంటారు. ఏదో అనుకొని ఏదో చేయబోతే ఏదో అవుతుంది, కానీ చివరికి మంచి అవుతుంది. అట్లనే మనకు కొంతమంది ఏదో అన్యాయం చేస్తున్నాం, రేవంత్ రెడ్డిని దొక్కేస్తున్నాం, అర్ధరాత్రి తలుపులు ఎరగొట్టి పోలీసులు పట్టుకపోయి లోపలైతే ఇక రేవంత్ రెడ్డి ఖతం అయిపోతాడు, రేవంత్ రెడ్డిని బంధించినాం అనుకోరు. ఏమైందా? దేవుడు మన దిక్కు ఉన్నాడు, ఎంపీని చేసిండు. ఎంపీ అయినందుకు కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినా, కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినందుకు ఇవాళ Telangana ముఖ్యమంత్రి అయింది. తలుపులు ఇరగొట్టే ఫలితం అనుభవించారు కదా. మన ముఖ్యమంత్రి అయిన రోజు రాత్రి ఒక ఆయనకు నడువులు ఇరిగినాయి. దేవుడు అది చూపించండు, ఇది చూపించండు. అందుకే ఇవాళ మంచి కార్యక్రమాలు చేసుకుందాం. మీ అందరు గ్రామాలలో కూడా ఇప్పుడు సంక్షేమ పథకాలు కావచ్చు, రేపు స్థానిక సంస్థలు కావచ్చు, ఏవైనా కలిసికట్టుగా మండల స్థాయి నాయకులకు అందరికీ, ముద్దపన్నకు అందరికీ, రఘుకు, విజయ్కి అందరికీ నేను చెప్తున్నా, కలుపుకోపోండి. మీరు నాయకులు, కార్యకర్తలు కోపంలో తాపంలో సార్ కలుపుతలేడు మీరన్నా కలవరా అని అంటే, ఇక సార్ కలవద్దు మేమెందుకు కలవాలని మీరందరికీ అట్లా అంటే కుదరదు. ఒకవేళ మీకు ఏమైనా కష్టమైతే రాజు అందరిని పట్నం తీసుకురా, నేనే కలుస్తా. అర్థమైంది? అసెంబ్లీ నడిచేటప్పుడు వస్తే లోపల మంచిగా భోజనం పెట్టించి, నేను మండల నాయకులకు కూడా చెప్తున్నా, ఈసారి అసెంబ్లీలో ప్రతిరోజు ఒక మండలం వాళ్ళని మండలానికి 2 బస్సులు పెట్టి 50 మందిని 100 మందిని వాడికి తేరి అసెంబ్లీ చూపిరి, అన్నం తినిపిరి, మన కథ ఆడ ఎట్లా నడుస్తుందో అందరికి చూపిరి. వచ్చే అసెంబ్లీలో ప్రతి మండలానికి నేను వెంకటరెడ్డి గారికి కూడా చెప్తున్నా, అధికారికి, మండల నాయకులకు కూడా చెప్తున్నా, వచ్చేసారి అసెంబ్లీ జరిగేటప్పుడు ప్రతిరోజు ఒక మండలం నుంచి మేము కార్లలో వస్తామంటే కుదరదు, అందరికి ఏసీ బస్సు పెట్టుర్రి, బస్సు ఎక్కించుకోరు. ఒక్క బస్సు అయితే ఒక్క బస్సు, 2 బస్సులు అయితే 2 బస్సులు. చక్కగా అసెంబ్లీకి తేండి, అసెంబ్లీలో పాస్ ఇప్పిండి, అసెంబ్లీ ఎట్లా నడుస్తుందో చూపిరి, మన తడాకి ఎట్లున్నదో, కొడంగల్ తడాకా ఎట్లుందో కూడా చూడుర్రి. అసెంబ్లీలోనే అందరికీ భోజనం పెట్టించి అసెంబ్లీ నుంచి పంపిరి. అన్ని మండలాలు ఇప్పుడు 8 మండలాలు అయినాయి, 8 రోజులు వచ్చేసారి అసెంబ్లీ 8 రోజులు పెడతా, రోజుకో మండలంలో రాండ్రి అక్కడికి. మనది అసెంబ్లీ ఎవరిదే? మనది. ఎవరైనా కొడంగల్ వాళ్ళు కనిపిస్తే చేతి నమస్కారం పెట్టాల్సిందే, పెట్టకపోతే ఉద్యోగం ఉంటుందా? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు నడుపుకుంటాం మనము? ఇప్పుడు నడుపుకోవాలి కదా. కొడంగల్ కార్యకర్త అయినా ఎవరైనా చేతులు ఎత్తి నమస్కారం పెట్టాల్సిందే సార్కు దగ్గర వాళ్ళని, లేకపోతే వాళ్ళ ఉద్యోగం ఏంటుకుంటుందా?
అందుకే మీరందరు ధైర్యంగా ఉండండి. చిన్న చిన్న అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ షోలు అక్కడిక్కడ ఏకర్రు. అప్పుడప్పుడు షోలు అక్కడిక్కడ అయితే పాడైతే ఒకసారి పాడు చేసుకున్నాం, దేవుడు మన పక్క నుండి అది మంచిగా జరిగింది. ఈ 10 ఏళ్ళు మాత్రం మనం అప్రమత్తంగా ఉండాలి, మంచిగా చేసుకోవాలి. 10 ఏళ్ళలో ఈ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసి ఎవరైనా కొడంగల్ చూసి రావాలి, కొడంగల్ లాగా చేయాలని పోటీ పడేటట్టు చేస్తా. ఇప్పుడు ఏదైతే జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంతో పాటు రేపు స్థానిక సంస్థలలో కూడా సరిగ్గా వ్యవహారం చేయాలి. గ్రామాలలో ఒకరికి ఎంపీటీసీ వస్తుంది, ఒకరికి సర్పంచ్ వస్తుంది, ఏది కాకపోతే ఆ మంచి చెడ్డకు నేను ఉండనే ఉంటా. ఏదన్నా ఉన్నా అందరినీ కాపాడుకుంటా నేను. ఎవరేం అధైర్యపడాల్సిన పని లేదు. ముఖ్యంగా పిల్లల చదువులు, చదువుకున్న వాళ్ళ ఉద్యోగాల మీద దృష్టి పెట్టుర్రి. మీరు పిల్లలను చదివించుకోకుండా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకోకపోతే ఇంకా తర్వాత ఎవరు రారు. నేను మీకు చెప్పేది ఒకటే, మీకు కష్టమైన నష్టమైన పూట తిన్నా తినకపోయినా పిల్లలను చదివించుకోరు. చదివించుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. మనం లగచర్ల దగ్గర తెచ్చుకునే భూములలో మంచి ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద కంపెనీలను తెస్తా. పెద్ద కంపెనీలు, ఎన్నడూ ఊహించని కంపెనీలు కొడంగల్కు తెచ్చి పెట్టుబడులు పెట్టించి మీకు అందరికి ఉద్యోగాలు ఇప్పించి మన జీవితాలను, మన తలరాతను మార్చుకోవడానికి అవసరమైన కార్యక్రమం తీసుకుందాము. మన తలరాతలు మారే సందర్భంలో వాడో వీడో నక్షత్రకుడు జమై ఎవడన్నా అట్లా ఇట్లా చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం దాటిని క్షమించకండి. ఏదునో ఓ రూపాయి ఎక్కువ భూమి పోయినప్పుడు దుఃఖం ఉంటుంది. ప్రభుత్వం మన ఉంది, సంతకం పెడితే ఇంకో లక్ష ఎక్కువ వస్తుందా? ఓ లక్ష ఎక్కువ తీసుకుందాము, ఏముంది? ఏం ప్రభుత్వంలో పైసలకు తక్కువనే ఇచ్చేటందుకు నేను లేనా? ఉత్తప్పుడే ఇచ్చిన కదా నేను లక్షల రూపాయలు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఏం ప్రాబ్లం ఉన్నది? ఏదన్నా ఉంటే మంచిగా నష్టపరిహారం ఇచ్చి మంచిగా అభివృద్ధి చేసుకుందాం, కలిసికట్టుకు ఉండండి నేను చెప్తున్నా. ఒక ఆయన అంటున్నాడు, అయ్యా లగచర్ల పోయిరాపో సూతామని. వచ్చేసారి ఈసారి లగచర్లలో మీటింగ్ పెడతా, వచ్చేసారి అందరం పోదాం. ఆయన మన అసెంబ్లీలో ఒక ఆయన పేరు మూత ఆయన మాట్లాడుతున్నా కదా, నువ్వు లగచర్లకు ఒకసారి పోయిరాపో అని. వచ్చేసారి అలా చీకటి అయింది కానీ వచ్చేసారి పొద్దుట పూటనే లగచర్లకు వస్తే ఆడ కూర్చుందాం, లగచర్లలో కూర్చొని మంచి చెడ్డ అక్కడనే మాట్లాడుకుందాం. ఈసారి తొందరలోనే లగచర్లకు వస్తారని తెలియజేస్తూ మీ తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారిని, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కొడంగల్ తాండూరు నియోజకవర్గాల ఇన్ఛార్జిగా ఫహీం ఖురేషి గారిని నియమించి కొడంగల్ నియోజకవర్గ జిల్లా స్థాయి నాయకులను, మండల పార్టీ అధ్యక్షులను, నియోజకవర్గ స్థాయి నాయకులను, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులను, ముఖ్యమైన కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్తులో కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఏ రకమైన కార్యక్రమాలను చేపట్టాలనో మిత్రులు రామ్మోహన్ రెడ్డి గారు మీకు సవివరంగా వివరించారు. ప్రధానంగా ఈ కార్యక్రమానికి కారణం అమిత్ షా గారు పార్లమెంటులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా, మహాత్మా గాంధీ గారిని హత్య చేసిన వాళ్ళను ప్రోత్సహించే విధంగా వారు ప్రసంగం చేయడంతో ఈరోజు ఈ దేశంలో మనం స్వేచ్ఛను, స్వతంత్రాన్ని ఈరోజు మనం అనుభవిస్తున్నామంటే శాంతియుత మార్గంలో మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటాన్ని నిర్మించి కోట్లాది, ప్రపంచంలోనే వందలాది కోట్ల మందికి శాంతియుతంగా ఎంత పెద్ద యుద్ధాన్నైనా జయించవచ్చు అని నిరూపించి భవిష్యత్ తరాలకు ఆదర్శంగా మహాత్మా గాంధీ గారు నిలబడ్డారు. వారు ఒక శాంతి మార్గంలో సాధించిన స్వతంత్ర భారతదేశానికి ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలతోనే పోటీ పడే విధంగా, ప్రపంచ దేశాలతో పోటీ పడి దేశాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైన ప్రణాళికలను రచించడమే కాకుండా బడుగు బలహీన వర్గాలు, దళిత, గిరిజన, మైనారిటీ, ఆదివాసీ వర్గాలకు చట్టసభలలో సముచితమైన స్థానాన్ని అందించడమే కాకుండా ఒకనాడు గొప్ప శ్రీమంతులకే ఓటు హక్కు ఉండేది, కొద్ది మందికే ఈ దేశంలో ఓటు హక్కు ఉండేది. ఆ ఓటు హక్కు శ్రీమంతులకు, గొప్ప వాళ్ళకే కాదు, దళిత సోదరులకు, గిరిజనుల సోదరులకు, ఈ దేశంలో ప్రతి పేదవాడికి ఓటు హక్కు ఉండాలి. ఈ దేశంలో పేదవాడైనా ప్రధాని అయినా ఒకే విలువైన ఓటు ఉండాలి. వాళ్ళ నాయకుడు వాళ్ళే ఎన్నుకునే విధంగా ఈరోజు మనకు అవకాశాన్ని, అధికారాన్ని డాక్టర్ బాబాసాహెబ్ గారు అందించారు. డాక్టర్ బాబాసాహెబ్ అందించిన రాజ్యాంగము, వారిచ్చిన స్ఫూర్తే ఈరోజు గ్రామాలలో వార్డు మెంబర్లైనా, సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, జడ్పీటీసీలైనా, జిల్లా పరిషత్ చైర్మన్లైనా, మున్సిపల్ కౌన్సిలర్లైనా, మున్సిపల్ చైర్మన్లైనా, మేయర్లైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, ఎంపీలైనా, రాష్ట్ర మంత్రులైనా, కేంద్ర మంత్రులైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అందించిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మనం ఈ దేశాన్ని బలోపేతం చేసి ఈ దేశంలో పరిపాలన కొనసాగిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకవేళ రాజ్యాంగాన్ని మనకి ఇవ్వకపోయినుంటే మనం పుస్తకాలలో చదువుకుంటున్నాం వెట్టి చాకిరని, మనం పుస్తకాలలో చదువుకున్నాం. కొన్ని కొన్ని గ్రామాలలో ఈరోజు కూడా వెనుకబడిన ప్రాంతాలలో దళితులకు దేవాలయ ప్రవేశం లేదని, దళితులను ద్వితీయ శ్రేణి పౌరులుగా చూడటం, దళితులను అన్టచబుల్స్గా అంటే ముట్టుకొని రాని వాళ్ళుగా, దళితులను తాకడమే నేరంగా ఒక ఆటవిక రాజ్యం రాతి యుగాల పరిపాలన సాగుతుంటే అలాంటి పరిపాలన ఈ దేశానికి మంచిది కాదు. దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, మైనారిటీలు మనతో సమానము, మనమందరం మనుషులము, మనమందరం కలిసి ఉండాలి, మనుషుల సహజీవనంతో సమన్వయంతో మనం ముందుకు సాగాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని ఇవ్వడంతో ఈరోజు మనం అందరం ఎవరు ఏ కులమైనా ఈ వేదిక మీద లేకపోతే ఇక్కడున్న వాళ్ళందరం ఈ సమూహం అంతా మనం అందరం కలిసిమెలిసి కూర్చున్నాము అని అంటే ఈ సామాజిక పరివర్తన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన స్ఫూర్తి. అలాంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనిపించని దేవుణ్ణి ఎట్లా మొక్కుంటున్నామో మన కళ్ళ ముందు.